హలో ఫ్రెండ్స్, అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ప్రతి నెలలో కూడా మాస శివరాత్రి అని ఒకటి వస్తుంది. కానీ సంవత్సరంలో మాఘమాసం కృష్ణపక్షం చతుర్థి రోజున వచ్చే శివరాత్రిని మహాశివరాత్రి అంటారు. పర్వదినం రోజున భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో మహాదేవుణ్ణి పూజిస్తారు. భక్తులు ఉపవాసం, జాగరణ ఉండి శివుణ్ణి ఆరాధిస్తారు. ఇలా జాగారం, ఉపవాసం ఉండడం గల అసలు కారణం మరియు దాని వెనుక ఉన్న కారణం గురించి మన పూర్వీకులు పురాణాలు చెప్తున్నాయి. అది ఏంటంటే, పూర్వం వారణాసిలో సురవరన్ అనే బోయవాడు ఉండేవాడు. అతను రోజు అడవికి వెళ్ళి అక్కడ పక్షులు, జంతువులను వేటాడి వాటి మాంసాన్ని విక్రయించి కుటుంబాన్ని పోషించేవాడు. అది అతనికి జీవనోపాధి. అయితే ఒకరోజు అడవిలో ఎంత తిరిగినా ఒక్క జంతువు కానీ పక్షి కానీ కనిపించదు. దీంతో అతను దిగులు చెందుతాడు. ఇంటి వద్ద తన కోసం ఎదురు చూస్తూ ఉన్న కుటుంబ సభ్యుల ఆకలి ఎలా తీర్చాలా అంటూ ఆలోచించుకుంటూ ఒక చెట్టు వద్దకు చేరుకుంటాడు. ఆ చెట్టు ఎక్కి అక్కడ కూర్చొని ఉంటాడు. అప్పటికే రాత్రి అవుతుంది. ఆ రోజు అంతా ఏమీ తినకపోవడం వల్ల వాడికి నీరసంతో ఓపిక నశిస్తుంది. అయితే రాత్రంతా ఎలా కాలక్షేపం చేయాలా అని చెట్టు పైన ఉండి చూస్తూ ఉంటాడు. బోయవాడికి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే అతను ఎక్కిన చెట్టు బిల్వ వృక్షం. ఆ ఆకులను తెంచి ఒక్కొక్కటిగా కింద పడేయసాగాడు. అయితే ఆ ఆకులు చెట్టు కింద ఉన్న శివలింగం పైన పడతాయి. ఇలా రాత్రంతా అలా ఆకులని తెంచి మేలుకొని ఉండి తెల్లవారగానే ఇంటికి చేరుకున్నాడు. తరువాత అని అతని మరణానంతరం ఆ బోయవాడు నేరుగా kailash ఆనికి చేరుకున్నాడు. నిజానికి ఆ రోజు మహాశివరాత్రి. ఆ విషయం బోయవాడికి తెలియదు. అయితే అనుకోకుండానే అతను ఏమీ తినకుండా వెళ్ళడం వల్ల ఉపవాస దీక్ష చేసినట్లుగా అవుతుంది. అలాగే రాత్రంతా బిల్వ వృక్షాల ఆకులని తెంచి తెలియకుండానే శివలింగం పైన వేస్తాడు. నిద్రపోకుండా జాగారం చేస్తూ అతనికి తెలియకుండానే ఆ బోయవాడు శివలింగాన్ని ఆరాధిస్తాడు. దీంతో మహాశివరాత్రి రోజున అతను ఉపవాసం, జాగరణ, శివారాధన చేసినందుకు గాను ఆ బోయవాడికి మరణం తర్వాత kailash ప్రాప్తిస్తుంది. దీనితో పాటు ఎంతో పుణ్యఫలం దక్కుతుంది అని, మరుసటి జన్మ కూడా ఉండదని పురాణాలు చెప్తున్నాయి. కనుక మహాశివరాత్రి రోజున ఉపవాసం, జాగరణ దీక్ష చేస్తూ శివుని ఆరాధిస్తే ఎవరైనా మరణం తర్వాత kailash ఆనికి చేరుకుంటారు మరియు వారికి పుణ్యం దక్కుతుందని పురాణాలు చెప్తున్నాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.